తులారాశి గురుదేవ కృష్ణ. ఈ తులారాశి వారికి క్రోధి నామ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను సంవత్సర రాశి ఫలాలని. ఈ తులారాశి వారికి ముఖ్యంగా మనకి సప్తమంలో ఉన్నటువంటి గురుడు శుభాల పరంపరను చేసుకుంటూ వచ్చాడు. మరి షష్టమ రాహువు చక్కగా శత్రువులను అణుచుకుంటూ వచ్చాడు. భార్యాభర్తల మధ్య ఫైటింగ్లు చేసుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా మీరు అత్తగారి ఇళ్ళకెళ్ళి ఎలాగో మ్యానిపులేట్ చేసి మళ్ళీ మీ భార్యను మీ త్రోవలోకి తెచ్చుకొని మాట్లాడడం జరుగుతోంది. మరి అష్టమ స్థానంలోకి ఈ గురుడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరములో మరి ట్రాన్సిట్ అవుతాడు. కాబట్టి అష్టమ గురుడు రాగానే ఏమవుతుందండి, ఆకర్షణ తగ్గుతుంది. ఎప్పుడు మనం కష్టపడి పనిచేస్తున్నప్పుడు మళ్ళీ దాన్ని బ్యాలెన్స్ చేసుకోవచ్చు. అందుకని వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో దగ్గరకు వచ్చేసరికి ప్రమోషన్స్ అనేటటువంటివి ఉండవు, ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి ఉంటాయి. కానీ ఈ ట్రాన్స్ఫర్స్ ఎలా ఉంటాయండి అంటే మనం కోరుకున్న చోట్లకి ఉండవు. అయితే ఈ యొక్క పన్నెండవ ఇంట ఉన్నటువంటి కేతు మీకు చాదస్తాన్ని నేర్పిస్తుంది, చక్కగా జ్ఞానాన్ని, మంచి వాస్తవ జ్ఞానాన్ని మీకు ఇస్తుంది. ముందుకు మీరు కోపం ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా మోక్షం కోసం ప్రయత్నిస్తారు, గురువుల్ని ఆశ్రయిస్తారు, దేవాలయాల సందర్శనాలు చేస్తారు. ఆధ్యాత్మికంగా నిజమైనటువంటి ఆధ్యాత్మికత ఏంటి అన్నది మీరు తెలుసుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క మనకి రవిని కనుక మనం తీసుకున్నట్లయితే రవి మనకి మేషరాశిలోకి మేషరాశిలోకి మనకి ఎప్పుడు వస్తున్నాడండి, పదమూడు ఏప్రిల్ నుంచి వస్తున్నాడు. ఉచ్చస్థితిగతుడై ఉంటాడు. అనుకున్న పనులన్నీ కూడా మీకు పూర్తి అవుతాయన్నమాట. అంటే గవర్నమెంట్లో ఇంతకాలం పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులు కూడా మీకు పూర్తి అవ్వడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఆగస్ట్ నెల దగ్గరకు వచ్చేసరికి పదహారు ఆగస్టుకి సింహరాశిలోకి వస్తాడు. ఇక్కడ కూడా మీరు లాభంలో ఎవరైతే పాపం బిల్లు కాంట్రాక్టర్లు వీళ్ళు ఉండిపోతారు, బిల్స్ శాంక్షన్ కానటువంటి వాళ్ళు, వాళ్ళందరికీ కూడా ఈ బిల్స్ అనేటటువంటి వసూలు అయిపోతాయి అన్నమాట. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలు కైవసం చేసుకోగలుగుతారు. ఇకపోతే రాజకీయ నాయకులను తీసుకోండి, అటువంటి రాజకీయ నాయకులంతా కూడా కొత్త కొత్త పోస్టుల్లోకి వీళ్ళు సాధించడం జరుగుతుందన్నమాట. అలాగే ఈ యొక్క కుజుడిని మనం తీసుకున్నప్పుడు మనకి ఈ యొక్క తులారాశికి మనకి ఈ రాజ్యస్థితిలోకి మనకి ఇరవై అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి ఈ కుజుడు కర్కాటక రాశి ప్రవేశం చేస్తాడు. కాబట్టి వృత్తిలో మీరు ఎదిగిపోతారు, సాఫ్ట్వేర్ కంపెనీలు పెడతారు, అయినా సరే మీకు ప్రాజెక్ట్స్ వస్తాయి, ఎలక్ట్రానిక్స్ రంగంలో మీరు ముందుకు దూసుకెళ్ళిపోతారు. ఒక్క ఈ యొక్క శని బాగుండలేదు మీకు, కాబట్టి సంతానం మీకు మొండిగా మీకు వ్యవహరించి మిమ్మల్ని చాలా ఏడిపించుకు తింటుంది. మరి ఈ ఇనుము వ్యాపారాల జోలికి వెళ్ళకండి, ఆయిల్ వ్యాపారాల జోలికి వెళ్ళొద్దు అసలు. అలాగే ఈ యొక్క బుధుడిని మనం తీసుకున్నప్పుడు మనకి ఇరవై తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వృశ్చిక రాశిలోకి వస్తాడు. స్వల్పమైనటువంటి కంపెనీలు మారుతారు మీరు, కానీ ఎక్కువ పెద్ద చేంజ్ ఉన్నటువంటి జీతాలు రావు. కొంచెం లైట్ మార్పులతో కూడినటువంటి ఉద్యోగాల్లో మీరు చేరడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఒకటి మే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి గురుడు వృషభ రాశిలో మరి వక్రత్యాగం చేసి ఉండడం, అలాగే తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వృషభంలో రెట్రోగ్రేడ్ అవుతాడు. కాబట్టి ఇంతవరకు పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకందరికీ కూడా వివాహాలు అవుతాయి. స్థలాలు కొనలేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు, సంతానం లేనటువంటి వాళ్ళు సంతానం కొంటారు, ఇళ్ళ అద్దెళ్లలో ఉన్నటువంటి వాళ్ళు పెద్దిళ్లలోకి వెళ్తారు. ఇక రైతుల దగ్గరికి వచ్చేసరికి రైతులు అత్యధికమైనటువంటి ఆదాయాన్ని సంపాదించడానికి అవకాశాలు ఉన్నాయి. రెండు పంటల్లో కూడా డబ్బు అప్పు అప్పులన్నీ తీర్చేస్తారు, అంత రాబడి మీకు వస్తుంది. ఖరీదైనటువంటి వస్తువుల్ని మీరు కొంటారు. తర్వాత ఐఫోన్లు ఇలాంటివి కూడా మెయింటైన్ చేసే కెపాసిటీ రైతులకు వస్తుందంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరం అవసరం లేదు. స్థలాలు మంచి రేట్లు వస్తాయి. కాబట్టి ఈ విధంగా మనకి ఈ యొక్క తులారాశి వారికి విదేశీ యానాలు ఉన్నాయి. విద్యార్థులు మంచిగా వీళ్ళు ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు బాగా చదివినటువంటి విద్యార్థులు డిస్ట్రాక్షన్స్కి గురవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు కనుక బాగా చదువుకున్నట్లయితే మరి రాహు కేతువులు మీకు యోగిస్తున్నారు కాబట్టి, ముఖ్యంగా రాహు యోగిస్తున్నాడు కాబట్టి మీరు ఫారెన్కి వెళ్ళేటటువంటి అవకాశాలు మీకు ఉన్నాయి. ఇక రియల్టర్స్, బిల్డర్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మంచి సంపాదన అనేటటువంటి తీస్తారు. ఇక పరిహారాలు వచ్చేసరికి రెమెడీస్ మనకి ఈ తులారాశి వారికి గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదువుకోండి, గురువుకు కిలో పావు తర శనగ శనగల్ని పసుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణకి గురువారం నాడు మరి ఉదయం తెల్లవారుజామునకి మూడు గంటలకి ఇవ్వలేరు కాబట్టి మీరు ఉదయం మామూలుగా తొమ్మిది గంటలకి మీరు ఇచ్చుకోండి. అలాగే గాణగాపురం వెళ్ళి దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం చేసుకోండి. దేవతల గురువైనటువంటి బృహస్పతిని గురువారం నాడు, అలాగే రాక్షస గురువైనటువంటి శుక్రాచార్యుల వారిని శుక్రవారం నాడు మీరు అర్చించడం ద్వారా చక్కగా మీకు వృద్ధిలోకి వస్తారు. మరి ఈ శుక్రాచార్యుడికి పులుపు ఇష్టం కాబట్టి మీరు చక్కగా ఏం చేస్తారండి, పులిహార ని నివేదించండి స్వామివారికి. ఈ గురుగ్రహానికి మీరు పాయసాన్నాన్ని నివేదించండి. ఈ చిన్న చిన్న రెమెడీస్తో మీరు ఈ సంవత్సరం అంతా కూడా ముందుకు దూసుకెళ్ళిపోతారు. శుభమస్తు.